Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు mutton గ్రేవీ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, చాలా చిక్కగా గ్రేవీతోటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టార్ట్ చేసేద్దాము. నేను ఇక్కడ ముప్పావు కేజీ mutton తీసేసుకున్నాను. మీడియం సైజు ముక్కలు కొట్టించి పెట్టుకున్నాను. క్లీన్ చేసి వాష్ చేసేసి స్ట్రైనర్లో పెట్టి పెట్టేసుకున్నాను, వాటర్ అంతా డ్రైన్ అయ్యేదానికి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, ఒక ఇలాచి, అలాగే దాల్చిన చెక్క, ఒక రెండు పెద్ద ఆనియన్స్ని కూడా వేసేసుకొని మంచిగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఇలాగ కలర్ మారేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగుతుండగానే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక రెండు ఇంచుల అల్లము, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, లేదంటే ఒకటిన్నర స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. వన్ టీ స్పూన్ మిరియాలు, ఒక నాలుగైదు జీడిపప్పులు, ఒక రెండు లవంగాలు, దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, చిన్న కొబ్బరి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి. వీటినన్నిటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని మొత్తాన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. మొత్తం పేస్ట్ మొత్తం సరిపోతుంది మనకి. ఇలా ఆయిల్ ఆయిల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా బాగా వేగాలి. కలర్ మంచిగా చేంజ్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, కలర్ కూడా మంచిగా మారిపోయింది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టొమాటోని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. వీటిలన్నిటినీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా బాగా వేగేలాగా, అలాగే టమాటో కూడా మంచిగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం గెరటితో కలుపుకుంటూ మంచిగా వేయించేసుకోవాలి. మనకి ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అయిపోవాలి. చూడండి, ఆయిల్ ఇలాగా బాగా సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకున్నారంటే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము మటన్ని యాడ్ చేసేసుకొని ఈ మటన్లో ఈ గ్రేవీ మొత్తం కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద పెట్టి మటన్కి ఈ ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా, ఈ మసాలా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఒక ముప్పావు గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనకి ముక్కల్లో నుంచి కూడా మటన్లో నుంచి కూడా వాటర్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు సాల్ట్ కూడా చెక్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసేసుకొని మీ కుక్కర్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వేసుకోవాలి. మనకి మటన్ని బట్టి ఉంటుంది. మటన్ కొంచెం ముదురుదైతే కొంచెం ఎక్కువ విజిల్స్ పడుతుంది, లేదా లేతదైతే కొంచెం తక్కువ విజిల్స్ పడుతుంది. మటన్ని బట్టి మనము విజిల్స్ పెట్టుకోవాలి. నాకైతే చక్కగా ఒక ఆరు విజిల్స్కి బాగా ఉడికిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చూడండి, మంచిగా ఉడికిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్టీ, కుక్కర్లో చేసేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీరు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.